వినేష్ ఫోగాట్ కి అసలు ఏ మెడలు రాదు, డిస్క్వాలిఫై అయిపోయారు, ఒట్టి చేతులతో ఇండియా వస్తారని సమాచారం. కానీ ఇప్పుడు ఒక చిన్న ఆశ చిగురించింది, సిల్వర్ మెడల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వినేష్ ఫోగాట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ని ఆశ్రయించారు. ఈ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఒలింపిక్ గేమ్స్లో గతంలో కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ప్లేయర్స్ సమస్యల్ని తీర్చింది. అందుకనే ఆ, వినేష్ ఫోగట్ వాళ్ళని సంప్రదించారు. ఎందుకంటే ఒలింపిక్స్ గేమ్స్ జరిగేటప్పుడు కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి సంబంధించిన అడ్హక్ బెంచ్ అక్కడ అందుబాటులో ఉంటుంది. దాన్ని వినియోగించుకొని వినేష్ ఫోగట్ వాళ్ళకి రెండు రిక్వెస్ట్లు పెట్టారు, మెయిల్స్ పెట్టారు. ఒకటి, నా- నాకు పొద్దున చెక్ చేశారు వెయిట్ ఏడు గంటలకి, ఆ, ఇంకా నేను కాంపిటీషన్కి వెళ్ళడానికి రెండు మూడు గంటల సమయం ఉంది కాబట్టి నాకు మరోసారి వెయిట్ చెక్ చేయండి, ఒకవేళ నా వెయిట్ ఫిఫ్టీ కేజీస్ లోపల ఉంటే నేను ఫైనల్స్లో పార్టిసిపేట్ చేయగలుగుతాను అని రిక్వెస్ట్ పెట్టారు. కానీ వాళ్ళు దానికి మెయిల్ రిప్లై ఇచ్చారు. ఏమని ఇచ్చారు అంటే, ఆల్రెడీ ఇది డెసిషన్ అయిపోయింది, ఫైనల్స్కి క్యూబా అండ్ అమెరికా వెళ్తున్నారు, ఇప్పుడు మేము చేంజ్ చేయలేము అని చెప్పారు. అయితే రెండో రిక్వెస్ట్ ఏంటంటే, నాకు సిల్వర్ మెడల్ ఇవ్వండి, నేను అది గెలుచుకున్నాను, మూడు స్టేజెస్ దాటి నేను సిల్వర్ మెడల్ అచీవ్ చేశాను కాబట్టి అది నాకు ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు దానికి నో అని చెప్పలేదు, మాకు కొంత సమయం ఇవ్వండి అని అడిగారు. దానికి ఇరవై నాలుగు గంటల సమయం అంటే ఇంకా చిన్న చిరు ఆశ ఉంది, సిల్వర్ మెడల్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి దీన్ని కన్సిడర్ చేస్తే.